గ్రంథం ఆరవ అధ్యాయం. స్త్రీలలో అధిక సుందరి వగుదానా, నీ ప్రియుడు ఎక్కడికి పోయెను? అతడే దిక్కునకు తిరిగెను? మనము పోయి అతని వెదకుదము రమ్ము. ఉద్యానవనమునందు మేపుటకును పద్మములను ఏరుకొనుటకును నా ప్రియుడు తన ఉద్యానవనమునకు పోయెను, పరిమళ పుష్ప స్థానమునకు పోయెను. నేను పద్మములలో మేపుచున్న నా ప్రియుని దానను, అతడును నావాడు. నా సఖి, నీవు తిర్సా పట్టణము వలె సుందరమైన దానవు, యెరూషలేమంత సౌందర్యవంతురాలవు, టెక్కముల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించుదానవు. నీ కనుదృష్టి నా మీద ఉంచుము, అది నన్ను వశపరుచుకొనును. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతము మీది మేకల మందను పోలియున్నవి. నీ పలువరస కత్తెర వేయబడినవియు కడగబడి అప్పుడే పైకి వచ్చినవియునై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకొనక సుఖముగా నున్న గొర్రెల కదుపులను పోలియున్నవి. నీ ముసుగు గుండా నీ కణతలు విచ్చిన దా విచ్చిన దాడిమ్మ ఫలముల ఫలము వలె విచ్చిన దాడిమ్మ ఫలము వలె అగపడుచున్నవి. అరువది మంది రాణులును ఎనుబది మంది ఉపపత్నులును లెక్కకు మించిన కన్యకలును కలరు. నా పావురము నా నిష్కళంకురాలు ఒకతే, ఆమె తన తల్లికి ఒక్కతే కుమార్తె, కన్న తల్లికి ముద్దు బిడ్డ. స్త్రీలు చూచి దాన్ని స్త్రీలు దాన్ని చూసి ధన్యురాలందురు, స్త్రీలు దాన్ని చూచి ధన్యురాలందురు. రాణులును ఉపపత్నులును దాన్ని పొగడుదురు. సంధ్యారాగము చూపట్టుచు సూర్యబింబమంతా అందము గలదై, సూర్యుని అంతా స్వచ్ఛమును కళలును గలదై, యూహిత సైన్య సమభీకర రూపిణియగు యూహిత సైన్య సమభీకర రూపిణియునగు ఈమె ఎవరు? లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు, ద్రాక్షవల్లులు చిగిర్చెనో లేదో, దాడిమ్మ వృక్షములు పూత పట్టెనో లేదో చూచుటకు నేను అక్షోట వృక్షోద్యానమునకు వెళ్ళితిని. తెలియకయే నా జనులలో ఘనులగు వారి రథములను నేను కలుసుకొంటిని. షూలమ్మితి రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశతీరా చూచుటకై తిరిగి రమ్ము, తిరిగి రమ్ము. షూలమ్మితి యందు మీకు ముచ్చట పుట్టుచున్నదేది? షూలమ్మితి యందు మీకు ముచ్చట పుట్టించునదేది? ఆమె మహనయీము నాటకమంత వింతైనదా?